హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. అయితే ఎల్లవేళలా మనం మన గురువులకు ఖచ్చితంగా కృతజ్ఞత ఉండాలి. ఎందుకంటే మనతో ఎలాంటి సంబంధం లేకపోయినా, బంధుత్వం, రక్త సంబంధం ఏమీ లేకపోయినా, ఎలాంటి పరిస్థితిలో కూడా మనం మన మంచి అభివృద్ధి పదంలో ఉండాలని, మనం మంచి స్థితిలో ఉండాలని కోరుకునే ఏకైక వ్యక్తి గురువు మాత్రమే. సో అందువలన ఈరోజు అంత ప్రాధాన్యత. అయితే ఈరోజు ఈ వీడియోలో ప్రధానంగా హైకోర్టు షెడ్యూల్ ఇవ్వడం జరిగిందండి. డిస్ట్రిక్ట్ కోర్టు సంబంధించి ఎగ్జామ్ షెడ్యూల్. ఈ ఎగ్జామ్ షెడ్యూల్ని మనకి చూడండి, 20 నుంచి 24 మధ్య షిఫ్ట్ వారీగా అందిస్తున్నారు. దీని సమాచారం నేను మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్లో మీకు పంపిస్తాను. అయితే ఉన్న 40 డేస్ ఏదైతే ఉందో ఈ 40 రోజులకి కంప్లీటెడ్గా నా ఆధ్వర్యంలో ఆల్రెడీ మనకి ఇంగ్లీష్ క్లాసులు భాస్కర్ గారు ఉన్నాయి, అలాగే జనరల్ స్టడీస్ క్లాసులు ఉన్నాయి, అన్ని సిలబస్లు కూడా మనం చెప్పి ఉంచాం. అయితే ర్యాపిడ్గా ఎగ్జామినేషన్ ఓరియంటేషన్లో క్లాస్ చెప్పడం, ఎగ్జామ్ గత గ్రూప్ 2లో ఎలా చేసామో అదేవిధంగా ఈ 40 డేస్ దీనిపైన ప్రత్యేకమైన దృష్టి పెడుతూ ప్రత్యేకమైన ప్రోగ్రామ్ని రేపటి నుంచే మనం ప్రారంభిస్తున్నాం. దీనికి కూడా మన విద్యార్థులకి మనం 3000 రూపాయల కోర్సుని కేవలం 1000 రూపీస్కి అందిస్తున్నాం. సో ఈ కోర్సులో ఏంటుంటుందంటే జనరల్ ఇంగ్లీష్ కానివ్వండి, ఏదైతే సబ్జెక్ట్ ఏదైతే ఇచ్చారో ఆ యొక్క 40 to 40 marks, 80 marks ఈ సంబంధించి ఎగ్జామ్ వరకు కూడా మీకు కన్సిస్టెన్సీగా అందులో ఏవైతే ఎగ్జామ్లో ఇంపార్టెంట్గా వస్తాయో వాటితో పాటు మెయిన్గా ఇండియన్ హెరిటేజ్ కల్చర్ ఉంది, పండగలు ఇవన్నీ కూడా, అటువంటి మ్యాటర్ మీకు దొరకడం కష్టం. అలాగే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన కరెంట్ డేటా, సంక్షేమ పథకాలు, సో ఇటువంటివన్నిటికి కూడా కొంచెం స్ట్రెస్ చేసి గత ప్యాటర్న్ ఆధారంగా ఏదైతే ఇస్తున్నాడో ఆ ఓరియంటేషన్లో మనం ఆటోమేటిక్గా ఎంతో డెప్త్గా క్లాసులు చెప్పించాం. ఎందుకు చెప్పించామంటే ఒక్క మార్క్ అయినా సరే మీకు ఖచ్చితంగా మీ విజయాన్ని దూరం కాకుండా ఉండాలి. మీరు ఒక్క మార్క్ కోల్పోయినా మరి ప్రాబ్లం కనుక. అయితే ఇప్పుడు ఈ యొక్క 40 డేస్లో మనం ఉద్యోగానికి అవసరమైన క్వాలిఫైకి ఏదైతే ఉద్యోగానికి అవసరమైన మార్క్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పోకూడదు. అందువలన ఒక ప్రత్యేకమైన గైడెన్స్లు, ఒక ప్రత్యేకమైన షెడ్యూల్స్తో ఈ కోర్స్ అనేది మనకి ఉంటుంది. సో ఈ విధంగా దీనికి మీరు ప్రిపరేషన్ చేయండి. అయితే ఇంతవరకు మేము చదవలేదు సార్, ఏదో డేట్స్ ఇవ్వట్లేదని మేము ఉన్నామని మీరు అనుకోవసరం లేదు. 40 డేస్ చాలండి. మార్నింగ్ 4 o'clock లేచి రాత్రి 10-11 వరకు కూడా ఎటువంటి ఆలోచన లేకుండా ఒకే దృష్టితో మీరు ప్రిపరేషన్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇది పెద్ద విషయం ఏం కాదు. కాకపోతే ఇంగ్లీష్ పైన మంచి పట్టు ఉండాలి. ఆ క్లాసులు బాగా వినండి, ఎందుకంటే మేజర్ అది. మిగతా జనరల్ స్టడీస్లో దాని ఓరియంటేషన్లో ఏ విధంగా వస్తుందో దాన్ని రోజువారీ నేనే క్లాసులు తీసుకుంటాను. ఎందుకంటే క్లాసులన్నీ అయ్యాయి ఆల్రెడీ, మిగతా క్లాసులు అవుతున్న ఉన్నప్పటికీ కూడా నేను ప్రత్యేకమైన దృష్టిని నేను తీసుకుంటాను దీనికి ఎగ్జామ్ వరకు కూడా. అదేవిధంగా ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, మన యాస్పిరెంట్స్లో గ్రూప్ 1 సీరియస్గా ప్రిపరేషన్ ఎవరైనా చేస్తే, ఎందుకంటే నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్లో గ్రూప్ 1 మెయిన్గా forest beat officer, section officer, endowment, దీనికి మన యాప్లో కోర్సులు ఉన్నాయి. ఈరోజే తీసుకుని ప్రారంభించండి. ఒక మంచి ముహూర్తం, మంచి రోజు కూడా. ఇలాంటి రోజుని మీరు ప్రారంభించండి. నోటిఫికేషన్ వరకు, ఎగ్జామ్ డేట్స్ వరకు ఎప్పుడు ఆలోచించకండి. ముందు మనం ఎంత చదివాము, ఇంకా ఎంత సిలబస్ ఉంది, ఎగ్జామ్ నోటిఫికేషన్ డేట్ వచ్చేది లేదా ఎగ్జామ్ మనకి నోటిఫికేషన్ ఇచ్చే సమయానికి మనం ఎంత సిలబస్ని కంప్లీట్ చేసాము, ఎంత క్లారిటీగా చదివాము, ఎంతమంది పోటీలో మనం ఎలా ముందుకు ఉండాలి అనే విధంగా మనం ముందుకు వెళ్ళాలి. ఉన్న సమయాన్ని దుర్వినియోగం చేసుకోకండి. ఓకేనండి. సో అదేవిధంగా నెక్స్ట్ ఒకవేళ హైకోర్టు ప్రత్యేకంగా 250 పోస్టులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వచ్చిన ఇదే సిలబస్ కనుక ఈ సిలబస్ ఓరియంటేషన్ మీకు సరిపోతుంది కనుక ఈ 40 డేస్ ఎలాంటి ఒత్తిడికి లోనవ్వద్దు, ఎలాంటి వేరే కార్యక్రమాలు పెట్టుకోవద్దు. ఒకటి, ఇక్కడ మీరు నేర్చుకున్న జనరల్ స్టడీస్ ఏదైతే ఉందో అన్ని ఎగ్జామ్స్కి కూడా అది సరిపోతుంది కనుక ఆ ఓరియంటేషన్లో మీరు ప్రిపరేషన్ చేస్తే ఇదంతా కూడా నెక్స్ట్ తదుపరి ఎగ్జామ్కి మీరు హైకోర్టుకి సెలెక్ట్ అయ్యారు, డిస్ట్రిక్ట్ కోర్టుకి గ్రూప్ 2 రాయాలనిపించవచ్చు. సో అప్పుడు ఈ యొక్క నాలెడ్జ్ అంతా కూడా మీకు ఉపయోగపడుతుంది. నాలెడ్జ్ ఎప్పటికీ కూడా పోదు. సో ఈ విధమైన పంతాలు మీరు ప్రిపరేషన్ చేయండి. కోర్సు తీసుకుందాం అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో మీకు లింక్ పెడతాను, ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. అలాగే టెలిగ్రామ్ లింక్ ఉంటుంది, వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది. అవి జాయిన్ అయ్యి మీరు మా యొక్క గురు సేవలను ఉపయోగించుకొని మీ ఉన్నత లక్ష్యాలను చేరుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.